పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి రైస్ మిల్లులో జరిగిన సంఘటన అమానుషమని, నిందితుడికి చట్ట ప్రకారం కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు.
ఆదివారం సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి గ్రామంలో మమత ఇండస్ట్రీస్ వద్ద ఇటీవల ఆరేళ్లు పసిపాపపై జరిగిన సంఘటన ప్రదేశాన్ని మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, దనసరి అనసూయ సీతక్క, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, చింతకుంట విజయ రమణారావులతో కలిసి పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సుల్తానాబాద్లో మీడియా ప్రతినిధులతో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మాట్లాడుతూ పసిపాప తల్లిదండ్రులు నిద్రపోయే సమయంలో రైస్ మిల్లులో పనిచేసే బీహార్కు చెందిన వ్యక్తి తల్లిదండ్రుల దగ్గర నుంచి పాపను ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేయడం జరిగిందని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రివర్గం, ఎంపీ సహచర ఎమ్మెల్యేలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారని, బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖ మరింత భద్రత కల్పన, నిఘా పెంపు, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, గంజాయి వంటి దురలవాట్లకు గురైన వారిని గుర్తించి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. నేరం చేసిన వ్యక్తులకు సరైన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు పకడ్బందీగా తీసుకుంటున్నామని, భవిష్యత్తులో పోలీస్ కార్యక్రమాలు పటిష్టం చేస్తామని, బాధిత కుటుంబానికి అండగా ఉంటామని మంత్రి పేర్కొన్నారు. ఈ పర్యటనలో మంత్రుల వెంట డీసీపీ ఎం చేతన, ఏసీపీలు గజ్జి కృష్ణ, రమేష్, సిఐ కృష్ణ, స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మీడియా సోదరులకు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే విజయరమణ, మరి ఈ విషయం పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మరి ఎప్పటికప్పుడు ఈ విషయాన్ని మానిటరింగ్ చేసి ఇటు అధికారులకు కానీ ఇటు ప్రభుత్వం దృష్టిలో కానీ పెట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం అన్ని రకాలుగా చర్యలు తీసుకునేందుకు బాధ్యత తీసుకున్నటువంటి మన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షుడు రాజ్ ఠాకూర్ గారు, మన ఎమ్మెల్యే గారు రామగుండం, పెద్దపల్లి ఎంపీ గారు, జిల్లా కలెక్టర్ గారు, డీసీపీ, ఏసీపీ, ఇతర అధికారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి తరచుగా. దీనికి ప్రధాన కారణం చూస్తే ఎక్కువ శాతము ఈ డ్రగ్స్ మత్తులో, డ్రగ్స్, గంజాయి ఇట్లాంటి వాటి యొక్క వాటికి అలవాటు పడి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది ఈ ఈ ఘటన చూస్తే కూడా మాకు అర్థమవుతుంది. గతంలో కూడా మరి హైదరాబాదులో సింగరేణి కాలనీలో ఒక ట్రైబల్ అమ్మాయి, సిక్స్ మంత్స్ అమ్మాయినే అక్కడే పక్కనే ఉంటుంది, ఆ ఇంట్లో నుంచి తీసుకుపోయి ఆ పక్క రూమ్లోనే కిరాయికు ఉండేటువంటి వాడు రేప్ చేసి చంపేసి ఇంటికి తాళం వేసుకొని పోయిండు. పాప ఎక్కడ వెతికేంత వరకు అంటే కొన్ని రోజులు అంటే కొంత టైం పట్టింది. కానీ మొన్న పదమూడో తారీఖు నాడు మరి పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి రైస్ మిల్లులో జరిగినటువంటి ఘటన ఎంత ఘోరం అంటే, వాడు తల్లిదండ్రుల మధ్య పడుకున్న పాపను అంటే మనము మన ఇంట్లోనే మనం అంటే మనం ఉన్న కాడనే మనం ఇద్దరి మధ్య తల్లి తండ్రి సేఫ్టీ జో లో ఉన్నదని వాళ్ళు కూడా మా పక్కనే ఉన్నది కదా అన్నటువంటి భరోసాతో పడుకుంటే వాడు రాత్రి పదకొండు గంటలకు వచ్చి ఎత్తుకుపోయి రేప్ చేసి చంపేసి ఇంత దారుణంగా జరిగినటువంటి ఘటన చాలా దిగ్భ్రాంతి కలిగించుతూ ఉంది.